సత్యశోధన అర్జీ దార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నేను గతములో వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూ జీవనము సాగించేవాడిని. మూడు సంవత్సరముల క్రితం వచ్చిన పక్షవాతం వ్యాధితో మంచానికే పరిమితమైపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలో నా కుటుంబం చిన్నాభిన్నమైపోయింది. నేను రోజువారీ పనులు కూడా చేసుకోలేకపోతున్నాను. నా పరిస్థితిని గమనించి నాకు వికలాంగుల పింఛన్ మంజూరు అయ్యేటట్లు సిఫార్సు చేయవలసిందిగా మీ గణమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. ఈ అర్జీ ఇచ్చిన అతను బాపట్ల జిల్లా బాపట్ల మండలం కొండుబొట్ల వారిపాలెం గ్రామ కాపురస్తుడు సుంకర సోమయ్య లేటు గారి కుమారుడు సుంకర శివకోటేశ్వరరావు, వయసు నలభై ఎనిమిది సంవత్సరములు అనువారు వ్రాయించి ఇచ్చిన అర్జీ విన్నపము. ఈ అర్జీ నిన్నటి జరిగిన ప్రజా దర్బారులో ఇవ్వటం జరిగింది. ఇది అక్కడ పరిష్కారం అవుతుందని చెప్పి మనం ఆశిద్దాం. పరిష్కారానికి నోచుకోని అర్జీలపై మీతో గొంతు కలిపేందుకు సత్యశోధన సిద్ధంగా ఉంది. ప్రముఖ అర్జీల లేఖరి గుంటూరు జాన్ సురేష్ కుమార్ సహకారంతో రౌతు వేణుగోపాల్.